అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం డిసెంబర్ మాసం ఐదవ తేదీ శుక్రవారం రోజున రాశి వారి శుభ శుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు లేదా హస్తా ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా చిత్తా ఒకటి రెండు పాదములో జన్మించిన వారు రాశికి చెందిద్దన ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విండప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ కుజదోష సమస్యలు వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు శ్రీ పురుష వశీకరణం చేయబడిన చేతబడి చిల్లంగి బాణామతి ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా ఎవరు చేశారో వారి పేర్లతో సహా చెప్పబడిన అదేవిధంగా గాలి దెయ్యాలను వదిలించెద్దరు వీరి యొక్క ప్రత్యేకత ఇంటి వాస్తు మీరు కట్టుకోబోయే లేదా ఉన్నటువంటి ఇంటి యొక్క వాస్తులో గాని మట్టిలో గాని ఎటువంటి చెడు ప్రయోగాలు ఉన్నా స్కానర్ ద్వారా చెక్ చేసి తక్షణ పరిష్కారం చేయబడిన నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన ముందుగా నేటి పంచాంగం నెల డిసెంబర్ తేదీ ఐదు సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు తిథి పాడ్యమి నక్షత్రం రోహిణి కరణం బలవ యోగం సంధ్య పక్షం కృష్ణపక్షం అదేవిధంగా రోజు శుక్రవారం అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల నలభై నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై ఎనిమిది నిమిషముల వరకు అమృత కాలం ఉదయం ఎనిమిది గంటల యాభై తొమ్మిది నిమిషముల నుండి పది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు రాహుకాలం ఉదయం పది గంటల యాభై నాలుగు నిమిషముల నుండి పన్నెండు గంటల పన్నెండు నిమిషముల వరకు యమగండం మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషముల నుండి నాలుగు గంటల ఐదు నిమిషముల వరకు ఈ రోజు ఈరోజు దిశ తూర్పు తూర్పు దిశ అనుకూలంగా లేదు సూర్యోదయం ఆరు గంటల యాభై నిమిషములకు సూర్యాస్తమయం ఐదు గంటల ఇరవై నిమిషములకు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఉద్యోగంలో మేలు చేకూరుతుంది ప్రయత్నానుకూలత ఏర్పడుతుంది అనుకున్న ఫలితాలను చేసుకుంటారు లక్ష్యాన్ని చేరుకునే వరకు పట్టు వదుల వద్దు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఇబ్బందికర సంఘటనలకు దూరంగా ఉంటారు అనవసరమైనటువంటి ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు సమయానికి ఆహార నియమాలను పాటిస్తారు ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం మిశ్రమ కాలం చెప్పవచ్చు కీలక నిర్ణయాలు తీసుకోవడంలో జాగ్రత్త వహిస్తారు ప్రారంభించినటువంటి పనిలో ఆటంకాలు తొలగిన ఆత్మవిశ్వాసంతో విజయాన్ని సాధిస్తారు శుభ ఫలితాలను అందుకుంటారు విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు కుటుంబ సభ్యుల సలహా విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది వ్యాపారంలో కలిసి వస్తుంది మీలోని పోరాట పట్టుమ విజయాన్ని అందిస్తుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు బాధ్యతలు పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు ఆర్థిక విషయాలలో సమస్యలు పెరగకుండా చూసుకుంటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు ఆరోగ్య పరి అవసరం ఒక శుభవార్త మీ యొక్క మనోధైర్యాన్ని పెంచుతుంది భవిష్యత్తు ప్రణాళికలను అమలు చేస్తారు బంధు ప్రీతి ఏర్పడుతుంది వస్త్ర ధనధాన్యాది లాభాలు ఏర్పడిన అదేవిధంగా ధైర్యంగా పనులు ప్రారంభిస్తారు మంచి ఫలితాలను సాధిస్తారు ఆశించినటువంటి ఫలితాలు రావటానికి బాగా శ్రమిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో సందర్భోచితమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు ఆర్థికంగా పర్వాలేదనిపిస్తుంది చేపట్టినటువంటి పనిలో సమస్యలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు పురోగతిని సాధిస్తారు మీ యొక్క అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు మొదలు పనుల్లో ఇబ్బందులు రక్షిస్తుంది ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది గతంలో కాని పనులు పూర్తి చేస్తారు నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు మీకు కొత్త బాధ్యతలు ఏర్పడిన ప్రారంభించబోయే పనుల్లో ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు దరిచారు ముందు చూపుతో వ్యవహరిస్తారు మానసికంగా ప్రశాంతంగా ఉంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మీరు చేకూరు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని చేయనీయవద్దు ప్రారంభించబోయే పనుల్లో ఇబ్బందులు పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు క్రమంగా సమస్యలు తగ్గున తొందరపడి నిర్ణయాలను తీసుకోవద్దు మానసిక ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు మంచి పనులు చేయటానికి కాలం సహకరిస్తుంది అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు ఏకాగ్రతగా పనిచేస్తారు వ్యాపార యోగం బ్రహ్మాండంగా ఏర్పడుతుంది ఆర్థికంగా ఎదుగుతారు వాహన సౌక్యం కలదు భూలాభం ఏర్పడుతుంది ఉద్యోగంలో ధైర్యంగా వ్యవహరిస్తే మేలు చేకూరు శ్రద్ధగా పనిచేస్తారు మనోధైర్యంతో ముందుకు సాగితే విజయం వరిస్తుంది తోటివారి సహకారం లభిస్తుంది అభివృద్ధి కోసం చేసే పనులు అనుకూలిస్తాయి ఏకాగ్రతగా పనిచేస్తారు మీరు చేయబోయే ప్రతి పనిలో సంపూర్ణ అవగాహన వచ్చిన తర్వాతే ముందుకు సాగుతారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని శుభకాలం శుభకాలమనే చెప్పవచ్చు అసాధారణ పట్టుదలతో అనుకున్న దాన్ని సాధిస్తారు ఆదాయ మార్గాలను పెంచుకుంటారు ఆ మేరకు కొత్త నైపుణ్యాన్ని అన్వేషిస్తారు వృత్తి వ్యాపారంలో జాగ్రత్త అవసరం కీలక విషయాలలో మొహమాటాన్ని తెరచేన చంచల స్వభావాన్ని రానీయవద్దు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు విలువైనటువంటి వస్తువాహనాలను కొనుగోలు చేస్తారు నిరుద్యోగులకు శుభవార్తలు అందిన సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది వృత్తి వ్యాపార పరిస్థితి అనుకూలంగా ఉంటుంది సోదరుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందిన కుటుంబ వ్యవహారాలలో నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందున అదేవిధంగా చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు వ్యాపారం లాభసాటిగా సాగున నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన వ్యాపార ఉద్యోగాలలో అధికారులతో వివాదాలను పరిష్కరిస్తారు ఇంటా బయట ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటారు ఉంటాయి విలువైనటువంటి వస్తువులను కొనుగోలు చేస్తారు నూతన కార్యక్రమాలకు శ్రీకారం చూడుతారు వివాదాలకు సంబంధించినటువంటి ఆప్తుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి మీ యొక్క శ్రమ ఫలిస్తుంది వ్యాపారంలో మేలైనటువంటి ఫలితాలు ఏర్పడిన సంతాన విద్యా ఫలితాలు సంతృప్తిని కలిగిస్తాయి ప్రముఖులతో పరిచయాలను ఏర్పరచుకుంటారు చేపట్టినటువంటి పనుల్లో జాప్యం తొలగిన నిదానంగా పనులు పూర్తి చేస్తారు దైవ దర్శనాలను చేసుకుంటారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తల అందిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన ఆటంకాలు తెలుగున నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు పాతమిత్రులతో దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు చేపట్టినటువంటి పనుల్లో అనుకూలత ఏర్పడుతుంది విలువైనటువంటి విషయాలను సేకరిస్తారు వ్యాపారం అనుకూలిస్తుంది సమస్యలు తొలగి ఊరట లభిస్తుంది ఇంట బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృత్తి వ్యాపారంలో సొంత ఆలోచనలు కలిసి వస్తాయి గందరగోళ పరిస్థితులు ఏర్పడిన దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు మండుబాకీలను వసూలు చేస్తారు చేపట్టినటువంటి పనులు ప్రయత్నపూర్వకంగా పూర్తి చేస్తారు పురోగతి ఏర్పడుతుంది నూతన పద్ధతులను అవలంబిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు మానసికంగా దృఢంగా ఉంటారు సమాజంలో గౌరవ మర్యాదలను పెంపొందించుకుంటారు వ్యాపారపరంగా ఎదుగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఇష్టదైవ ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు